లేదు.
మొత్తం ఆ బైపాస్కి వెళ్తుంది, పై రోడ్డు బైపాస్కి వెళ్తుంది. అంత మంచిదా? అడే.
ఓకే, రైట్. అన్న, ఇంకా రండి అన్న, మీరే కూర అన్న, మీరే కూర, మీరే కూర, ఇంకే కూర.
సార్.
అసలు ఆవిష్కరణ.
సార్, సార్, ఇక్కడ చూడండి సార్. సార్, ఇక్కడ చూడండి సార్ ఒకసారి.
ఉన్నాయి కదా, ఉన్నాయి ఉడగొట్టలేదు.
అంతే అంతే.
లింగారెడ్డి దా.
మై.
ఎట్లయినా పర్లేదు, రండి. మొత్తం మనమే కదా.
సార్, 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 ఒకసారి పట్టు.
ఒక్క నిమిషం ఆగు. కప్పుతా ఇంకా
సంఘం తరపున ఒక లింగారెడ్డి.
రా, ఏ, రండి. రాడి లింగారెడ్డి కప్పు. సీను దా.
ఆర్డీఓ గారు లింగారెడ్డి.
ఈ ఊరు గ్రామస్తులు ఎవరు?
లింగారెడ్డి.
తిరుపతి పట్టుకున్నా రంగారెడ్డి అవునా?
బాగా స్టార్ట్ అయ్యాయి వర్క్స్ అన్నీ కూడా. అండ్ ఎవరైతే పంచాయతీరాజ్ డిపార్ట్మెంట్ ఉన్నారో వాళ్ళు కూడా మేము రివ్యూ చేస్తున్నప్పుడు ఇక్కడ ఏదైతే మీరు శంకుస్థాపన చేస్తారో ఈ వర్క్స్ కూడా మేము ఫాస్ట్గా రివ్యూ చేయించి ఫాస్ట్గా మేము చేయించి కంప్లీట్ చేపిస్తాం. అండ్ ఇక్కడ మనకి రెండు సమస్యలు చెప్పడం జరిగింది. ఒకటి ఆర్టీసీ బస్ సంబంధించింది, అది ఈజీ థింగ్. ఆర్టీసీ అని ఆర్ఎంఆర్టీసీ గారితో నేను ఒక రిప్రజెంటేషన్ ఏమైనా ఇస్తే నేను మాట్లాడి ఫాలోఅప్ చేసి ఒక బస్సు వేపిస్తాం. సో అది మనం సాల్వ్ చేయొచ్చు. ఇంకొకటి ల్యాండ్ ఇష్యూ అని చెప్పారు. ఒకసారి నేను తహసీల్దార్ని పంపిస్తాను, నాకు ఇష్యూ ఏంటో ఐడియా లేదు. ల్యాండ్ ఇష్యూ ఒకటి ఉంది, తహసీల్దార్ ఆర్డీఓ నేను పంపిస్తాను. ఈ రోజు రేపు ఈవినింగ్ ఇప్పుడు చూసుకొని వచ్చి కూర్చుని పెట్టి మీరు ఏమి what is the issue చూసుకొని వస్తే మనం మీ లెవెల్లో చేయగలిగితే మీ లెవెల్లో చేయండి, లేదంటే మా దగ్గర తీసుకొస్తే మేము ఏం చేయాలనేది మేము చూస్తాము. సో ఈ రెండు విషయాలు మనకి ఇప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. తర్వాత మనకి ఆల్రెడీ ఆనరబుల్ MLA గారు రాయికల్లో లైబ్రరీ గురించి చెప్పడం జరిగింది. సో 40 లక్షలకు ఆల్రెడీ ఎస్టిమేట్ తీసుకుని అది ఆల్రెడీ హైదరాబాద్ పంపించడం జరిగింది. అండ్ ల్యాండ్ కూడా మనం అలొకేట్ చేసేస్తాం. ఆ ఎంపీడీ ఆఫీస్ పక్కనే ల్యాండ్ ఉంటుంది అది. సో అక్కడే మనకి అది కన్స్ట్రక్షన్ తీసుకొని మనం కంప్లీట్ చేసుకుందాం ఫాస్ట్గానే. సో అది మనకి అక్కడి నుంచి రావాలి, అది శాంక్షన్ రావాలి. It's procedural thing. Money అంతా రెడీగా ఉన్నాయి కాబట్టి మనం వెళ్ళిపోతాం దాంట్లో. తర్వాత ఇటిక్యాలకు సంబంధించి కూడా ఆల్రెడీ మనకి MLA గారు ఆల్రెడీ ముందు కూడా చెప్పడం జరిగింది. అది మనకి ఒకే దగ్గర PHC ఉన్న దగ్గరే మనకి అవి కూడా వస్తూ ఉన్నాయి, దవాఖానాలు కూడా వస్తూ ఉన్నాయి. సో ఒకే దగ్గర కొన్ని దగ్గర పెద్ద ఊర్లో ఏంటంటే దవాఖానాలు ఉండట్లేదు, ఒక దగ్గర PHC దవాఖానాలు ఒకే దగ్గర ఉంటాయని చెప్పి మనకి బీర్పూర్లోనే రాయికల్లో చెప్పడం జరిగింది. సో ఆ వడ్డలింగాపూర్ సంబంధించి మనం ఇటిక్యాలకు షిఫ్ట్ చేయాలి. అది కూడా ఆర్డర్ ఆల్రెడీ ఇవ్వడం జరిగింది. అది ఒకసారి మేము ఎన్ఫోర్స్ చేసి చేస్తాం. సో ఇంకేదైనా ఇష్యూస్ ఉన్నా కూడా మనం దృష్టికి తీసుకొని రండి. We will take care. Thank you.
చిన్ననాటి నుండి కూడా నాకు ఊహ తెలిసినప్పటి నుంచి కూడా రాజకీయ నాయకులతో తిరిగిన అనుభవం నాకు. 1969లో నాకు 7 ఏళ్ళ వయసు ఉన్నప్పుడు ఇప్పుడు మంత్రి గారు వస్తుంటే మా ఇంటికి రావాలి, గెస్ట్ హౌస్ లేకుండే అప్పటికెళ్ళి చూస్తుంటే 7 ఏళ్ళు నాకు వయసు. ఎట్లుండాలి, మనం పనులు ఎట్లా చేసుకోవాలి, అధికారులతో ఎట్లా సమన్వయం చేసుకోవాలనేది మనము ఎట్లయితే చిన్నప్పటి నుంచి వయసులో నేర్చుకున్నామో రాజకీయాలలో కొత్తగా వచ్చిన వాళ్ళు మొదటి రోజు నుంచి నేర్చుకొని రాజిరెడ్డి గారి లాగా బాగా పనులు చేయించుకోవాలి. నాకు ఒక ఉదాహరణ చెప్తాను. 2014లో ఎలక్షన్లు అయినాయి, నేను కొద్ది ఓట్లతో ఓడిపోయినా. ఇప్పుడు రాజిరెడ్డి గారు ఎందుకో ధైర్యం చేసి నాకు వాస్తవానికి 2-3 నెలల ముందే చెప్పిండు, మీరైతేనే గెలుస్తారు ఇంకోళ్ళు గెలవరు. కానీ నేనే వెనక ముందు చేసిన, ఆఖరికి దామోదరన్న వెళ్తే పోయి గెలిచిన తప్ప అప్పటిదాకా నేను తెలియదు, ఇది రాజకీయ వేదిక కాదు, ఎలక్షన్ కోడ్ కాదు, కానీ క్లుప్తంగా చెప్తాను. కానీ రాజిరెడ్డి అన్న మాత్రం అంటుండే, మరి మీరు వస్తేనే ప్రభుత్వం వచ్చేటట్టుంది, మన ప్రాంతం అభివృద్ధి అవుతుంది, మీరు రావాలని చెప్పినారు. ఖచ్చితంగా వాస్తవం అన్నమాట ప్రకారం నేను లేట్ అయినా పరిస్థితి బాగా లేకుండే అయినా నాకు మద్దతు ఇచ్చారు. కొన్ని ఓట్లతో ఓడిపోయినా. ఓడిపోయినామని చెప్పి నేను బాధపడలే, అయ్యో నేను చేశాను ఓడిపోయినా రాజాను, మరి ఏం చేద్దాం మన ప్రాంతం. అట్లా ఇక్కడ ముఖ్యమైన సమస్య ఉండే మహిళా సంఘం విషయంలో కావచ్చు, పద్మశాలి సంఘ భవన విషయంలో కావచ్చు, అదేవిధంగా అంగన్వాడీ బిల్డింగ్ సమస్య, ఈ మూడింటికి కూడా స్థల సమస్య ఉండింది. ఉన్నప్పుడు మిత్రులు రాజిరెడ్డి గారు రావడం, నేనప్పుడు ఇక మొదటి నుంచి రాజకీయ కుటుంబమైన అందరినీ చూస్తాం కలెక్టర్లను. వెంటనే కారు తీసుకుని కరీంనగర్ పోయినాం నీతు ప్రసాద్ మేడం దగ్గరికి. మన ఇద్దరం పోయినాంలే, ఇద్దరం పోయినాం, మేడం గారికి రిప్రజెంట్ చేసినాం. అది ప్రభుత్వ స్థలం, కానీ ఇమ్మీడియట్గా వెరీ డైనమిక్గా ఇప్పుడు కూడా ఈ కలెక్టర్ గారు అట్లే పనిచేస్తున్నారు. జగిత్యాల డబల్ బెడ్రూమ్ చేయబోతున్నాం. ఇమ్మీడియట్గా చెప్పేసింది, సమాజానికి అవసరం ఉన్నప్పుడు ప్రభుత్వ భూమి ఉపయోగించకపోతే ఇంకా దేనికోసం, గోయడ్ అని చెప్పి అధికారులను ఆదేశించడం వల్ల ఇవాళ ఇక్కడ మహిళా సంఘం కావచ్చు, పద్మశాలి సంఘం కావచ్చు, అంగన్వాడీ బిల్డింగ్ కూడా కట్టుకున్నామని చెప్పి సందర్భంగా సగర్వంగా చెప్తా ఉన్నాం, చేసుకుంటున్నాం అక్కడ. అంటే మనం అధికారులతో సమన్వయం చేసుకోవాలి. నాకు రాజకీయాలలో అత్యంత సంతృప్తినిచ్చిన వాటిల్లో జగిత్యాల పట్టణాభివృద్ధి డబుల్ బెడ్రూమ్ ఎంతనో D52 కెనాల్కు తూంబెట్టేయడం నిజంగా చెప్పాలంటే అత్యంత సంతృప్తి. నేను కూడా ఒక వ్యవసాయ కుటుంబంకి వెళ్ళి వచ్చిన, ఓకే దున్నకపోవచ్చు, కానీ వ్యవసాయాన్ని సంపూర్ణంగా చేయించిన కుటుంబం జగిత్యాల పక్కనే కాబట్టి చాలా దగ్గర. చెరువు చుట్టూ 50 ఎకరాలు ఉన్నా కానీ 50 క్వింటాల పంట పండించే పరిస్థితి లేకుండా, మరి ఆ చెరువు ఎట్లా నింపాలనే ఆలోచనతోటి ఎక్కడా లేని విధంగా వరదకాలం వచ్చే పైప్ లైన్ వేసుకుంటే చాలా సంవత్సరాల నుంచి ఈ ప్రాంతానికి కూడా సమస్య ఉండేది నీళ్ళది.
D51 Medipalli కాడ ఉంటుంది డిస్ట్రిబ్యూటర్, D53 Tatipalli ఉంటుంది. 52 పెట్టలేదు. ఇక్కడ మంత్రులు అయినారు, చాలాసార్లు రిప్రజెంటేషన్ చేసారు, నాకు దగ్గర వాళ్ళు కూడా ఉంటే అప్పుడున్న రాజకీయవేత్తలు. కానీ ఎవరు కూడా మెయిన్ కెనాల్కు ఇప్పుడెందుకు అనే మాట్లాడారు. దాన్ని నేను గెలిచిన తర్వాత ఏదైతే ఒక చిన్న 45 లక్షలతో ఆ తూము మనం తొంభరాపేటలో పెట్టామో, ఇవాళ అది 14 గ్రామాలకు మనకు ఇచ్చుకుంటూ అది బోర్నపల్లి దగ్గర ఇవాళ గోదావరి వరకు వెళ్తూ ఉన్నది. మా సోదరుడు శ్రీనివాస్ గారు చెప్తూ ఉంటారు, నీళ్ళ కొదవ లేకుండా పోయింది, చేపల కొదవ లేకుండా పోయింది, ఒక 400 ఎకరాలు బ్రహ్మాండంగా వాడుతుందని చెప్పి కొల శ్రీనివాస్ గారు చెప్తారు. దానికి తోడుగా ఎక్కడికక్కడ చెక్ డ్యామ్లు కట్టుకున్నాం మనం. ఇవాళ ఇదే మైతాపూర్లో 1,30,00,000 చెక్ డ్యామ్లు కట్టి, 7 చెక్ డ్యామ్లు కట్టి కాంట్రాక్టర్ తోటే ఇచ్చి రైతులతోటే కట్టించాం. అంతకుముందు కట్టిన చెక్ డ్యామ్లు 10 ఏళ్లలో కొట్టుకపోయినాయి. ఇప్పుడు కట్టిన చెక్ డ్యామ్లు మీ మన్మలు అనుకుంటాయి, అంతా బందోబస్తు కట్టాం. మొన్నటి వరదలకు కూడా పోలే. ఈ రకంగా ఇక్కడ నుంచి బోర్నపల్లి వరకు ఎక్కడికక్కడ చెక్ డ్యాములు కడితే రాయికల్లో ఎండాకాలం ఆడుకుందాం అందరూ. బిగ్గెస్ట్ చెరువు దాదాపు 200 ఎకరాల చెరువు మన ప్రాంతంలో లేదు. వర్షాకాలం కొట్టుకుపోయేంత, ఎండాకాలం చుక్క నీళ్ళు లేవు, ఎందుకంటే కెనాల్ ఇది లేదు. ఇవాళ దీని తర్వాత ఎండాకాలం గంగాపుత్రులు అలా పడవేసుకుని తింటున్నాడు గంగమ్మ పడవ ఎండాకాలం చెరువులు. అంటే కొన్ని పనులు మనకు చేస్తే చాలా సంతృప్తి, ఛాలెంజ్ అనిపిస్తుంది. అది ఆనాడు కాలువల మంత్రి కూడా ఎవరో కాదు, నాకు దగ్గర వాళ్ళే ఉండరు. కానీ అప్పుడు ఎందుకు మిస్ అయింది రకరకాల కారణాలు. అప్పటి నుండి ఆ తర్వాత పార్లమెంట్ మెంబర్ కూడా మా దగ్గర వాళ్ళే ఉంటారు. ఇక్కడ చేసి కెనాల్ సాఫ్ చేసుకుంటే ఎండాకాలం 400 ఎకరాలు ఎండిపోయేది ఇవాళ రాయికల్లో మనకు పండింది. అంటే ఈ రకంగా కొన్ని పనులు మనం చేసుకుంటా ఉన్నాం. ఇంకా చిన్న సమస్యలు ఉంటాయి చిన్న చిన్న. ఇప్పుడే చెప్పారు బస్సు కావాలని, ఇంకా కొంచెం రజకుల భూమి విషయంలో ఆర్డీఓ గారిని తహసీల్దార్ గారిని కోరుతా ఉన్నా, చిన్నగా సర్వే చేసి చేస్తే బాగుంటుంది. మన పల్లె దవాఖాన కూడా ఇచ్చుకున్నాం. యువ అధికారి చాలా పనులు చేయాలనే తపన వారి లోపల నేను చూస్తూ ఉన్నా. కానీ రాజకీయంలో కొన్ని సమస్యలు అప్పుడప్పుడు ఉంటాయి కాబట్టి నేను వారిని ఎక్కువ డిస్టర్బ్ చేయట్లేదు, అవసరం ఉన్నప్పుడే చెప్తా ఉన్నా. నేను చాలా ఏది ఉన్నా కానీ ప్రజల సమస్యలు ఉంటే చాలా పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. ఇప్పుడు పేదవాళ్ళ కింద విషయంలో అక్కడ చాలా పాజిటివ్గా రియాక్ట్ అయ్యారు. అట్లనే ఇక్కడ కూడా వచ్చిండ్రు. ఇప్పుడు మన సమస్యలు ఖచ్చితంగా పరిష్కరిస్తారు. మరి జ్వరాలు ఉన్నాయి, ఆసుపత్రి పరిశీలన కూడా వెళ్తున్నారు. అట్లనే ఇటిక్యాల పెద్ద గ్రామం, మా నియోజకవర్గంలో అతిపెద్ద గ్రామ పంచాయతీలలో అదొకటి. ఇటిక్యాలలో మనకు పల్లె దవాఖాన లేదు, మనకు వేరే చోట డబల్ అయింది. అది షిఫ్ట్ చేయాలని చెప్పి నేను ఆల్రెడీ లెటర్ ఇచ్చిన, వారు కూడా ఆదేశాలు చేసినారు. అది వారి మాటల్లో ఆ విషయాలు కూడా చెప్తారు. ఇంకా కొన్ని విషయాలు కూడా చెప్పారు, నేను కూడా ఫాలోఅప్ చేస్తాను. గౌరవ కలెక్టర్ గారి ద్వారా మన కాకుండా పర్లేదు. ఇంకొకటి, అందరు మండల నాయకులు పాత్రికేయ మిత్రులు ఉన్నారు కాబట్టి గౌరవ కలెక్టర్ గారిని కోరేది ఏంటంటే, ఇవాళ ఎన్ని ఆస్తులున్నా అవి ఎటుపోతాయో తెలియదు, విద్యతోటే వికాసం. మరి ఇది కూడా రాయికల్ పెద్ద మున్సిపాలిటీ అయిపోయింది, అతిపెద్ద మండలం. నాకు తెలిసి ఇప్పుడున్న జిల్లాలో మన మున్సిపాలిటీ వేరియేషన్ కాబట్టి కానీ, లేకపోతే రాయికల్ మండలం ప్లస్ టౌన్ కలిపితే అన్నిటికంటే పెద్ద జనాభా ఇదే. పక్కనే మల్లాపురం మండలం ఉంటుంది. నేను విద్యతోట వికాసం కాబట్టి వారిని కోరుతున్నా, ఒక అర్జెంటుగా లైబ్రరీ మంజూరు చేయాలి. నేను గతంలో కూడా ప్రయత్నం చేసినా కానీ కొంత రకరకాల రాజకీయ కారణాలు ఇబ్బంది అయింది. మండల ఆఫీస్లో ముందర స్థలం ఉంది, పట్టణానికి దగ్గర ఉంటుంది, బస్ స్టాండ్ ఉంటుంది, ఆడపిల్లలు పోయి చదువుకున్న సేఫ్టీ ఉంటుంది, యువతకు సేఫ్టీ ఉంటుంది, పోలీస్ స్టేషన్కు దగ్గర ఉంది. సో అది ఒకటి చేయాలని చెప్పి వారిని నేను సవినయంగా మనవి చేసుకుంటున్నాను మీ అందరి ముందు. ఇంకా కూడా కొన్ని కొన్ని స్కూళ్ళలో సమస్యలు ఉంటే చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన వ్యవసాయ మార్కెట్ది కూడా కొంత పని ఆగిపోయింది, అది కూడా చూడాల్సిందిగా నేను గౌరవ కలెక్టర్ గారికి కోరుతా ఉన్నా. మాదిగకుంట విషయంలో రాయికల్ టౌన్లో కూడా కొంత సమస్య ఉన్నది, అది కోర్టు కేసు ఉన్నది, అది కూడా పరిష్కరింపజేయాలని చెప్తూ, మరి రాయికల్ మండలంలో ఏ సమస్యలు ఉన్నా మనందరం కూడా గౌరవ కలెక్టర్ గారి దృష్టికి, ఆర్డీఓ గారి దృష్టికి, ఇక్కడ మన మండల అధికారులు కూడా మంచి సీనియర్లు ఉన్నారు, మన తహసీల్దార్ గారు కానీ ఎంపీడీఓ గారు కానీ చాలా మంచి పేరు సంపాదించుకున్నారు. వాళ్ళందరి ద్వారా మన ప్రాంతాన్ని నేను మా రాజకీయ నాయకులు చాలామంది ఉన్నారు కోరుతా ఉన్నా, అధికారులతో మనం సమన్వయం చేసుకుంటే మనం చాలా పనులు చేసుకోవచ్చు. నిధులు ఓసారి తక్కువ ఉంటాయి. ఇంకొక ఉదాహరణ చెప్పి ముగిస్తాను. అంతర్గామంలో ఒడ్ర కాలనీ ఉంటుంది. ఒడ్ర వాళ్ళంటే బీదోళ్ళు ఉంటారు, మీకు తెలుసు. ఇప్పుడు గ్రామ పంచాయతీ చేసి తాగడానికి నీళ్ళు లేని పరిస్థితి, తాగడానికి చుక్క నీళ్ళు లేని పరిస్థితి. నేను 5 బోర్లు వేసి 5 ఫెయిల్ అయింది, సొంత డబ్బులతో అయింది. నేను ఎలక్షన్ ఓడిపోయిన తర్వాత అప్పుడు కూడా నీతు ప్రసాద్ మేడంను రిప్రజెంటేషన్ ఇచ్చి అంతర్గామ ఊర్ల నుంచి సబ్స్టేషన్ నుంచి అక్కడ వరకు సన్న ఒక పైప్ లైన్ వేసుకున్నాను. అంటే మనం గెలుపోవటంలోకి అతీతంగా ప్రజలలో ఉన్నప్పుడు మీరు తప్పకుండా నా దృష్టికి తీసుకొస్తే అప్పుడు ఆ కలెక్టర్ గారు, అప్పుడు కూడా అక్కడ సర్పంచ్ రవీందర్ రెడ్డి ఉండే, ఇద్దరం కలిసిపోయినాం. 5 లక్షల రూపాయలు మంజూరు చేసాం. ఊరు నుండి తీసుకెళ్తే తాగునీరు సమస్య తీరింది. మరి ఈ రకంగా మనం అధికారులతో మంచిగా సమన్వయం చేసుకుని పనిచేయాలని చెప్పుకోవద్దు. నిరంతరం మన జిల్లా అభివృద్ధికి ప్రయత్నం చేస్తున్న కలెక్టర్ గారు ఈరోజు నిరాడంబరంగా మామూలుగా ఇటు సార్ వేరే పని మీద మండలంకి వస్తున్నారంటే సార్ ఇక్కడ కార్యక్రమం ఉంది రమ్మని చెప్పి ఒకసారి చెప్పగానే ఇక్కడికి వచ్చినందుకు మరొకసారి నా పక్షాన మీ అందరి పక్షాన కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.